ఈరోజు మందిరంలో వాక్యము ఎంత చక్కగా వివరించారో. లాస్ట్ సైడ్ కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించింది, కానీ వాక్యం అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను దేవునికి ప్రార్థన చేసుకోవాలి. అప్పుడే ఈ వాక్యము నాలో నిలిచి ఉంటుంది. పరిశుద్ధుడా మా దేవా, నీకే స్తుతులు స్తోత్రములు దేవా. ఈరోజు విత్తబడిన వాక్యము. అబ్బా, ఇక్కడ ఎందుకో ఇంత డిస్టర్బెన్స్గా ఉంటుంది అసలు. ఈ ప్రేయర్ చేసుకోవడానికి కూడా అవకాశమే లేదు. చచ్చా, ఈ మందిరంలో అస్సలు కొంచెం కూడా డిసిప్లిన్ లేదు. చిన్న మందిరమైనా జాగ్రత్తలు తీసుకోవడమే లేదు. నేను ఇక్కడ నుంచి ఈ చర్చికి అస్సలు రాను.
దేవా, నన్ను క్షమించు తండ్రి. నా బిడ్డను ఏడవకుండా చేయడం అనేది నా చేతుల్లో లేదు కదా ప్రభువా. దేవా, మీరు ఇచ్చిన ఈ బాధ్యతను నేను నిర్లక్ష్యము చేయక, అలాగని నీ వాక్యముకు నేను ఆటంకము కలుగుకుండునట్లుగా నాకు జ్ఞానము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.
చూడు చరణ్, మనం ఇలా కలిసి చర్చ్కి వస్తున్నట్లు మీ ఇంట్లోనూ తెలీదు, మా ఇంట్లోనూ తెలీదు. కానీ మనం మ్యారేజ్ విషయంలో గాడ్ will తెలుసుకోవాలి. అంతవరకు మనం తొందరపడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఛా బాబోయ్, ఇది మరీ దారుణం. వీళ్ళకైతే అసలు ఇంకా పెళ్ళి కూడా కాలేదు, ఇంట్లో కూడా తెలియదంట. ఇంత విరుద్ధంగా చేస్తూ ఎలా దేవుని మందిరానికి సిగ్గు లేకుండా వస్తున్నారో చూడు. చర్చిలోనేమో ఇలా పర్ఫెక్ట్గా కనిపిస్తారు, అవుట్ సైడ్ చేసేదంతా ఇదే. ఇక్కడికి అస్సలు రాకూడదు. ఇక్కడ సంఘంలోని వాళ్ళు ఎవ్వరిని పట్టించుకోవడం కూడా లేదు. తెలుసక్క, నాకు మన ఇంట్లో పరిస్థితులు అన్నీ తెలుసు కదా. పెద్దమ్మ వాళ్ళు కూడా త్వరగా కన్వర్ట్ అయిపోతారులే. నీ మ్యారేజ్ నా మ్యారేజ్ గాడ్ విల్లోను, గాడ్ గైడెన్స్ అండ్ గాడ్స్ ప్లానింగ్లోనే మన మ్యారేజ్ ఖచ్చితంగా జరుగుతుంది. ఇంట్లో వాళ్ళు సంబంధాలు చూస్తున్నారని చెప్పి నువ్వేం భయపడకక్క, అన్నీ దేవుని చేతుల్లోనే ఉన్నాయి. దేవుని ఆజ్ఞాపిస్తేనే మన జీవితంలోనికి ఏదైనా అనుమతించబడుతుంది. ఆయన ద్వారా అనుమతించబడింది మనకి మేలుకరమైందే కదా. నువ్వు ఆ విధంగానే ఆలోచించు, ఎలాంటి డిసప్పాయింట్మెంట్లోకి వెళ్ళొద్దు. సరే సరే పద, టైం అవుతుంది కదా, చర్చ్ లోపలికి వెళ్దాం. ఈ మందిరమైనా చక్కగా ఉండి ఉంటే బాగుండు. నేను ఇక్కడ కంటిన్యూ అవుదామని ఆలోచిస్తున్నాను, ఎలా ఉంటుందో ఏంటో. ఈమె ఏంటి మెసేజ్ హాఫ్ అయిపోయిన తర్వాత చర్చ్లోకి వస్తుంది? అసలు ఈ చర్చెస్లో ఎవరు ఎవరిని పట్టించుకోరా ఏంటి? ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. చర్చ్కి టైంకి రావాలని కూడా తెలియదా ఈ పీపుల్కి? హాయ్ అనా, ఏంటి ఈరోజు చాలా లేట్గా వచ్చావు చర్చ్కి? నువ్వు ఇంకా రావేమో అనుకున్నా నేను. బ్యాడ్ లక్ ఏంటో, వస్తుంటే వెహికల్ ట్రబుల్ ఇచ్చింది. నేను అసలు ఎవ్రీ సండే ఎగ్జాక్ట్ టైం కల్లా చర్చ్లో ఉంటాను కదా, కానీ ఈసారి చూడు ఎలా జరిగిందో. అంత పర్ఫెక్ట్గా ఉన్నా కానీ టైంకి రాలేకపోయాను. అన్ని అరేంజ్మెంట్స్ ముందే చేసుకున్నాను, కానీ వెహికల్ ఇలా ట్రబుల్ ఇస్తుందని ముందే ఎక్స్పెక్ట్ చేయలేం కదా.
ఏమండి, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంది కదా, ఒకసారి వెళ్ళేసి వస్తాను.
అలాగా, ఈరోజు నీ ఫోన్లో ఒక ఓటీపీ వస్తుంది, అది మనకి చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా నీకు. మళ్ళీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తానంటావేంటి? ఏం అవసరం లేదు, ఇంట్లోనే ఉండు. అయినా ఎవ్రీ సండే ఇదే టైంకి వెళ్ళి వస్తున్నావు కదా మీ ఫ్రెండ్ దగ్గరికి, ఈ సండే కూడా వెళ్ళాలా ఏంటి? తర్వాత చూసుకోవచ్చులే. హా డాడీ, మమ్మీ మర్చిపోయినట్టుంది, ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. అయినా నిన్న మమ్మీ నేను 11 o'clockకి బుక్ చేసుకున్నాం కదా మూవీకి టికెట్స్. మిమ్మల్ని అడిగితే మీరు బిజీగా ఉన్నానని చెప్పారు కదా, సో మేమిద్దరం బుక్ చేసుకున్నాము. ఇప్పుడు వెళ్ళకపోతే టికెట్స్ వేస్ట్ అయిపోతాయి డాడీ. నేను మమ్మీ వెళ్ళేసి వస్తాము. ఓటీపీనే కదా, నేను ఉంటాను కదా మమ్మీతో, నేను మీకు చెప్తాను ఓటీపీ. ఓకే మరి జాగ్రత్తగా వెళ్ళిరండి అయితే.
Thanks అమ్మా, ఎలాగోలా మనం ఈ వారం చర్చ్కి రాగలిగాము, దేవునికే స్తుతులు.
వీళ్ళేంటి చర్చ్కి వచ్చి ఫోన్ చూస్తారు? చచ్చా, ఇక్కడ కూడా ఇంతే. పెద్ద చర్చ్ కదా, డిసిప్లిన్గా ఉంటుందేమోనని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ కూడా ఇలాగే ఏడ్చింది. అసలు ఈ చర్చెస్ ఏమీ మంచిగా మెయింటైన్ చేయడం లేదు. పీపుల్ కూడా ఎలా పడితే అలా ఉంటున్నారు. ఛా, ఇంకా నేను మళ్ళీ ఇక్కడికి రా. భగవంతుడా, వీళ్ళందరినీ మార్చుదేవా. హే జోసెఫ్, ఏమైందిరా అలా ఉన్నావు? అంత ఫ్రస్ట్రేటెడ్గా కనిపిస్తున్నావు. ఏమైందని అంత కూల్గా అడుగుతున్నావా? అసలు ఇక్కడ ఎవ్వరూ కూడా దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. దేవుడంటే భయము భక్తి ఏ మాత్రమూ లేదు. ఎవరు పడితే వాళ్ళు, ఎలా పడితే అలా, ఎవరికి ఇష్టం వచ్చిన టైంలో వాళ్ళు చర్చ్కి రావడం ఏంటి అసలు? సంఘ కాపర్లు కూడా ఏ మాత్రం బాధ్యత తీసుకోవడం లేదు. వాళ్ళని ఖండించి అలాంటి వాళ్ళని మందిరం నుండి వెలివేస్తే తప్ప వాళ్ళకి కొంచెం కూడా బుద్ధి రాదు. ఎవ్వరూ అలా పర్ఫెక్ట్గా టైంకి రావాలని, ప్రేయర్ నిష్టగా చేసుకోవాలని, పరిశుద్ధంగా జీవించాలని, దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలని అస్సలు అనుకోవట్లేదు. చాలా ఇరిటేషన్ వస్తుంది అందరినీ చూస్తుంటే. కానీ మరి నువ్వెందుకురా అందరినీ చూస్తున్నావు? నువ్వు వెళ్ళింది దేవుణ్ణి ఆరాధించడానికి కదా. నీ టైంకి నువ్వు వెళ్ళి వాక్యం విని దాన్ని ఆచరణలో పెట్టు. మిగిలిన వాళ్ళ సంగతి దేవుడే చూసుకుంటాడు. నువ్వెందుకు వాళ్ళ గురించి ఆలోచించడం? వాళ్ళకిలాగే నీకు కూడా బ్రెయిన్ పోయినట్టుంది. అదేం కాదురా, నువ్వే ఒకసారి గురుగుల ఉపమానం జ్ఞాపకం చేసుకో. మత్తయి సువార్త 13వ అధ్యాయం 24 నుంచి 30 వచనాలు ఇలాగుంటాయి కదా. ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది. మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను. అప్పుడు ఇంటి యజమానుని దాసులు అతని యొద్దకి వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనము విత్తితివి కదా, అందులో గురుగులెక్కడ నుండి వచ్చినవని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకిష్టమా అని అతనిని అడిగిరి. అందుకతడు, వద్దు, గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు. కోతకాలము వరకు రెండిటినీ కలిసి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రుతో చెప్పుదుననెను. అరే జోసెఫ్, నేను అసలు ఏం చెప్తున్నానంటే, అలాగా దేవుడే మానవునికి గ్రేస్ పీరియడ్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ గ్రేస్ పీరియడ్ని మానవుడు తీసివేయడం అనేది సరైనదే అంటావా? అవును, నువ్వు చెప్పిందంతా నిజమే. దాన్ని నేను తప్పు పట్టడం లేదు. మనము దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఎంతో ప్రాముఖ్యమైన విషయం. మనకు అవకాశాలన్నీ మంచిగా ఉన్నప్పుడు దేవుని సమయమును, దేవుని పనిని, దేవుని వాక్యము పట్ల నిర్లక్ష్యము చేసిన యెడల మనల్ని తీర్పు తీర్చేది ఆ దేవుడే. మానవుల పరిస్థితులు, వారి హృదయము, దేవుని పట్ల వారికి ఉన్న నిబద్ధత, వాళ్ళ క్రియలను బట్టి, వాళ్ళు కనిపించే విధానాన్ని బట్టి జడ్జ్ చేయడం మనకైతే సరికాదు అంటున్నాను. వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళు జీవితంలో వాళ్ళు వెళ్తున్న విధానం కానీ ఇవన్నీ మనమైతే చూడలేము. కానీ దేవుడు సమస్తమును తెలుసుకున్నవాడు కాబట్టి ఆయనకి సమస్తము తెలుసు. కాబట్టి మనము వాళ్ళని జడ్జ్ చేయకుండా ఆ పని దేవునికి వదిలేసి మనం మాత్రం వాక్యము తీసుకుని వాక్యానుసారముగా జీవించడం అది మన బాధ్యత. నువ్వెన్నైనా చెప్పు రోషన్, నేనైతే దీన్ని అస్సలు అంగీకరించను. అరే జోసఫ్, నీకు అర్థమవ్వడానికి నేను ఇంకో వాక్యము చూపిస్తాను చూడు. లూకా సువార్త 21వ అధ్యాయం 1 నుండి 4 వచనాలు చూసినట్లయితే, కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధనవంతులను ఆయన పారజూసెను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసెనని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధి నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను. అంటే ధనవంతులందరూ వాళ్ళకి కలిగిన సమస్తములో కొంత వేశారు, కానీ బీద విధవరాలు 2 కాసులే వేసింది, తక్కువే వేసింది. అయినా కానీ తన దగ్గర ఉన్న మొత్తం వేసింది. అలాగే చర్చ్కి వచ్చే వాళ్ళలో ఏదో ఇంపర్ఫెక్షన్ని నువ్వు చూస్తున్నావు, కానీ వాళ్ళకి ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు దేవునికి ఎంత ఇస్తున్నారు, ఎంత సమయాన్ని వెచ్చిస్తున్నారు అనేది మనం గ్రహించలేము. అది దేవునికి మాత్రమే తెలిసినది. కాబట్టి ఆ విషయంలో మనం ఏమీ కూడా ఆలోచించకుండా ఉండకపోవడమే మంచిది. ఎందుకంటే దేవుని తీర్పులు మనుషుల తీర్పుల కంటే ఎంతో వ్యత్యాసంగా ఉంటాయి. ఎందుకంటే దేవుడు మన అంతర్యములను ఎరిగినవాడు కాబట్టి, సమస్తము ఆయనకు తెలిసి ఉన్నది కాబట్టి. నువ్వెన్నైనా చెప్పు రోషన్, నేను మాత్రం అస్సలు దీన్ని యాక్సెప్ట్ చేయలేను. నేనే ఒక చర్చ్ పెడదామని, అసలు చర్చ్ అంటే ఎలా ఉండాలి, దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం అంటే ఏంటి, ఎలాంటి వాళ్ళని చర్చ్కి రానివ్వాలి, ఇవన్నీ కూడా నేనే స్వయంగా చర్చ్ పెట్టి చూపిస్తాను అందరికీ. అప్పుడు కానీ అందరికీ బుద్ధి రాదు.
ఇక్కడ దేవుణ్ణి ఆరాధించేది నేను తప్ప మరెవ్వరూ లేరని నాకు బాగా అర్థమైంది. అరే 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 జోసెఫ్, నువ్వు అస్సలు తొందరపడకు. చర్చ్ పెట్టడం అనేది దేవుని ప్రణాళికలో జరగాల్సిన విషయం. అందులో మనం తొందరపాటు అస్సలు ఉండకూడదు. అది దేవుని ఆజ్ఞ తీసుకుని మనం మొదలు పెట్టాల్సిన కార్యక్రమం. దేవుని ఆజ్ఞ లేనిదే ఎవరు సేవకుడుగా ఉండలేరు. నువ్వు దయచేసి ప్రార్థనలో ఉండి దేవుని వాక్యము తీసుకుని ఇది అంతా మొదలు పెట్టాలి. అయినా కానీ దేవుడు ఏలియాతో ఏం చెప్తున్నాడో ఒకసారి 1 రాజులు 19వ అధ్యాయం 14వ వచనం చూడు. ఏలియా ఇలా అంటాడు కదా, అందుకతడు ఇశ్రాయేలుల వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియగు దేవుడనగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒకడును మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణము తీసివేయుటకై చూచుతున్నారని చెప్పెను. అయితే యెహోవా దానికి సమాధానముగా, నీ ఒక్కడివే కాదు, నా కొరకు ఇంకా అనేక మంది ఉన్నారు అని సమాధానంగా 18వ వచనంలో ఇలాగూ చెప్తాడు కదా. అయినను ఇశ్రాయేలీల వారిలో బయలునకు మోకాళ్ళూనకయు నోటితో వాని ముద్దు పెట్టుకొనకయు నుండు 7,000 మంది నాకు ఇంకను మిగిలియుందురు అని. మనం కేవలం క్రియలు చేసేవారిగా ఉండి హృదయాన్ని సరిచేసుకోలేకపోతే దేవుడు మనల్ని కూడా పరిసయ్యులతో సమానంగానే చూస్తాడు. ఆయన చెప్తాడు కదా, మీరు సున్నం కొట్టిన సమాధుల వంటి వారు అని. మీరు పాత్రను బయటైతే శుభ్రం చేస్తారు కానీ లోపల ఏమాత్రము శుభ్రము చేయని వారిగా ఉన్నారు అని చెప్పి. కానీ మనం అలా ఉండకూడదు. మన లోపటి హృదయాన్ని ఎంతో పవిత్రముగా, పరిశుద్ధంగా, ఎలాంటి గర్వము, అహంకారము, పొగరు ఇలాంటివి లేకుండా ఎంతో తగ్గింపు స్వభావంతో దేవుని ఎదల మనం ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని అంగీకరించేవాడుగా ఉంటాడు. ముందు మనం ఆ స్వభావాలను తెచ్చుకోవాలి. బాయ్ రోషన్, ఇంకా నువ్వు చెప్పింది చాలు, నేను వెళ్తున్నాను. ప్రైజ్ గాడ్. మీ అందరికీ నా వందనాలు. నేను ఇన్వైట్ చేసిన మీరందరూ కూడా ఈరోజు ఈ చర్చ్ ఓపెనింగ్ ప్రోగ్రామ్కి విచ్చేసినందుకు దేవుని పేరిట మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఈ మందిరం నిర్మించడం అనేది ఒక గోల్తో ప్రారంభించాను. దాంతో మీరందరూ నాకు సహకరించాలి. మనమందరూ ఏకంగా కలిసి దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం అంటే ఏంటో ఈ లోకానికి చూపించి తీరాలి. సారా.
ప్రైజ్ the lord pastor గారు. ఆరాధన అంతా ముగిసింది కదా, నేనే మిమ్మల్ని కలుద్దామని మీతో మాట్లాడదామని వస్తున్నాను.
ఇంకా నువ్వు ఆరాధనకే కాదు, వచ్చే వారం నుంచి చర్చికి కూడా రావాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ చర్చ్ పెట్టిన స్టార్టింగ్లోనే చెప్పాను, అందరూ చాలా పర్ఫెక్ట్గా డిసిప్లైన్గా ఉండాలని. నువ్వు ఈరోజు ఆరాధనకి 5 నిమిషాలు లేటుగా వచ్చావు. ఇక ఈ చర్చ్లో నీకు ఎలో లేదు. Get out.
అయ్యో అవును పాస్టర్ గారు, మీరు చెప్పింది నిజమే. కానీ నేను టైంకి రావడానికి నా సాయశక్తులా ఎంతగానో ప్రయత్నం చేశాను, కానీ కుదరలేదు పాస్టర్ గారు. నెక్స్ట్ టైం నుంచి టైంకి రావడానికి నేను ప్రయత్నిస్తున్నాను. ఈ ఒక్కసారికి నా మీద దయ చూపించండి పాస్టర్ గారు.
నాతో ఇక అస్సలు ఆర్గ్యూ చేయకు. నీకు సెట్ అయిన చర్చ్ని నువ్వు చూసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపో. Praise the Lord sister.
Praise the Lord brother, మీరు బాగున్నారా?
చచ్చా, మీకు కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి. మా చర్చ్లో మాత్రం ఇలా లేడీస్ జెంట్స్ అస్సలు మాట్లాడుకోవడానికి ఎలో లేదు, అర్థమైందా? ఇక్కడ నుంచి మీరు చర్చ్కి రావద్దు దయచేసి.
ఏంటి బ్రదర్, పాస్టర్ గారి బిహేవియర్ అసలు ఇలా ఉంది? ఈయన అసలు నిజంగా పాస్టరేనా? ఈ మనిషి అసలు పాస్టరే కాదు, ఇతను సాతాను సంబంధి. అసలు వాక్యం అనేదే ఇతనికి తెలీదు. ఇతను ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నాడు. దేవుడు ఇంత కఠినత్వము కనపరచలేదు కదా. దేవుడు ఎంతో గ్రేస్ని ఇచ్చాడు అందరికీ. దేవుని స్వభావము ఇతనిలో కొంచెం కూడా లేదు.
అవునవును, మీరు చెప్పింది నిజమే. ఇతనిలో కొంచెం కూడా జాలి, దయ, కనికరం అనేది అస్సలు కనిపించడం లేదు. ఎంతో కఠినంగా వారానికి ఒకరిని ఏదో ఒక రీజన్ చెప్పి చర్చ్కి రావద్దు అని ఖండిస్తున్నాడు. అసలు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు. అందరూ పర్ఫెక్ట్గా వస్తారా ఏంటి? ఇంపర్ఫెక్ట్ పీపులే కదా పర్ఫెక్ట్గా అవ్వడానికి దేవుని సహాయముతో మనం పరిపూర్ణతలోకి నడిపించబడ్డానికి కృప కోసం, దయ కోసం మందిరానికి వస్తున్నాము. ఈ పాస్టర్ పర్ఫెక్ట్గా ఉంటేనే మందిరంలో ఉండాలంటే ఎలా? ఏంటి ఈరోజు మందిరానికి ఒక్కరు కూడా రాలేదు? అసలు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావడం లేదు. నేను దేవునితో ఎలా ఉండాలి అనే బిహేవియర్ నేర్పించడానికే కదా అందరినీ కూడా ఈ విధంగా చేసేది. కానీ వాళ్ళెవ్వరూ నేర్చుకోకపోగా అసలు మందిరానికి కూడా రావడం మానేశారు. అయినా ఆ రోజు వాళ్ళిద్దరూ నా గురించి ఎలా మాట్లాడుకుంటున్నారో నేను విన్నాను. ఇంకా వాళ్ళ స్వభావం మారదు, వాళ్ళు బిహేవియర్ అలాగే ఉంటుంది అని నాకు అర్థమైంది. సరే, ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా నా పని మాత్రం నేను చేస్తాను. దేవుడి దగ్గర నేనైతే నమ్మకంగా ఉంటాను. దేవా, నేనొక్కడినే మంచివాడని, నీకు ఇంత ఇష్టమైన భక్తి చేసేవాడని నేను మాత్రమే. అందుకే ఎవ్వరూ నన్ను తట్టుకోలేకపోతున్నారు. దేవుని వాక్యం ముందే సెలవిస్తుంది కదా, లూకా సువార్త 6వ అధ్యాయం 22, 23 వచనాల్లో, మనుష్య కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును అని. అమ్మా, ఇప్పుడు ఏమైందని చెప్పి నువ్వు అంత బాధపడుతున్నావు? అసలు నువ్వు బాధపడాల్సిన పనేమీ లేదు. అది సార్ మీ అమౌంట్ అంతా నేను ఒక 1 వీక్ లోపు క్లియర్ చేస్తాను. దయచేసి నా మాట నమ్మండి ప్లీజ్. ఇప్పటికే ఒక సంవత్సరం పైగా నీ నుండి ఈ మాట వింటున్నాను. ఇక నేనైతే వెయిట్ చేయలేను, అర్థమైందా? మీ అమ్మగారి మొహం చూసి నిన్ను వదిలేస్తున్నాను. ఒక వారం రోజుల్లో నా అమౌంట్ క్లియర్ చేయి, లేదంటే నిన్ను పోలీస్ స్టేషన్కి పంపించాల్సి ఉంటుంది. Good bye.
జోసెఫ్, నేను నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, సేవ అనేది మన సొంతంగా పెట్టుకునేది కాదు, అది దేవుని ప్రణాళికాబద్ధంగా వెళ్ళాల్సింది అని చెప్పి. కానీ నువ్వు ఎప్పుడూ నా మాట వినలేదు. విశ్వాసం విశ్వాసం అనుకుంటూ ముందుకు వెళ్ళావు. అవును, మనకి విశ్వాసం ఉండడం చాలా మంచిది. ఆ విశ్వాసము కూడా దేవుని మాట వల్లనే వస్తుంది. ఆయన ఎప్పుడైతే మనకి మాట సెలవిస్తాడో ఆ మాటని మనము విశ్వసించాలి. కానీ మన సొంత నిర్ణయాలు తీసుకుని దానిని మనం విశ్వసించినట్లయితే ఆయన ప్రణాళికాబద్ధంగా వెళ్ళలేము. ఇప్పుడు చూడు, నీ జీవితంలో నువ్వు ఎంత లోటుకి దిగిపోయావో నీకు అర్థమవుతుందా? అయ్యో అయ్యో, ఇప్పుడు నేనేం చేయాలి? నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఈరోజు పైగా ఆదివారం కదా, నేను మందిరానికి కూడా వెళ్ళాలి. అమ్మకి ఇలా జరిగిందేంటి? ఎందుకు ఇంత సడన్గా ఇలా పడిపోయింది? నేను ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. హాయ్, హలో మేడం, మా అమ్మగారు సడన్గా కళ్ళు తిరిగి పడిపోయారు. ఏం జరిగిందో కూడా తెలీదు. ప్లీజ్ మీ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటారని అర్జెంట్గా ఇక్కడికి తీసుకొచ్చాను. ప్లీజ్ మీరే హెల్ప్ చేయాలి.
Hello sir, good morning. But we are sorry for the inconvenience. ఈరోజు సండే కాబట్టి ఇక్కడ డాక్టర్స్ ఎవరు అవైలబుల్గా ఉండరు. వాళ్ళు క్రిస్టియన్స్, సో సండే చాలా స్ట్రిక్ట్గా పాటిస్తారు సార్. మమ్మల్ని క్షమించండి. రేపు అయితే మీకు అందరూ అవైలబుల్గానే ఉంటారు.
అవును, నేను కూడా ఒక doctor Sunday emergency case attend అవ్వాల్సింది ఉంది అని అంటే నిర్దాక్షిణ్యంగా అతన్ని చర్చ్కి రావద్దని చెప్పి చర్చ్ నుంచి బహిష్కరించేశాను. అతను ఆల్రెడీ సండే ఈవినింగ్ సర్వీస్కి వేరే చర్చ్కి అటెండ్ అయ్యానని కూడా చెప్పినా నేను ఏమాత్రం వినలేదు కూడా. అది కూడా ఇలాంటి పరిస్థితే అయి ఉంటుంది. ఇప్పుడు నాకు అర్థమవుతుంది నేనేం చేశాను అనేది. Oh okay ma'am, thank you. ఈ దగ్గరలో ఏమన్నా హాస్పిటల్స్ అవైలబుల్గా ఉంటాయా? హలో సిస్టర్ సారా, మీరు నన్ను గుర్తుపట్టారనుకుంటాను. మా అమ్మగారు చాలా ఎమర్జెన్సీ క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ప్లీజ్ దయచేసి మీ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోండి. నాకు ఈ విషయంలో మీరే సహాయపడాలి.
ఓ అలాగా సార్, ఓకే షూర్. మా డాక్టర్స్ ఇక్కడ ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటారు. వాళ్ళు క్రిస్టియన్స్, సో వాళ్ళకి ప్రాణం విలువ ఎంతో బాగా తెలుసు. వాళ్ళు టైంని షెడ్యూల్ చేసుకుని సండే కూడా సర్వీసెస్ ఇస్తూ ఉంటారు. మీ మదర్ని ఖచ్చితంగా సేవ్ చేయడానికి ఇక్కడైతే ఛాన్సెస్ ఉంటాయి సార్. మీరు ప్రేయర్ చేయండి, దేవుడు మాత్రమే కాపాడగలడు.
ఓకే, మా మదర్ని ఇప్పుడే లోపలికి తీసుకొస్తాను. ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు బిల్ పే చేశాక ఇక్కడ ప్రొసీజర్ అంతా స్టార్ట్ చేస్తారు. ఆల్మోస్ట్ ఎమర్జెన్సీ కేర్ అంతా ప్రొవైడ్ చేశారు, బట్ బిల్ పే చేయాల్సి ఉంటుంది. ఓకే.
హలో ప్రశాంత్, నేను చాలా ఎమర్జెన్సీ క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాను. అమ్మకి అర్జెంటుగా ప్రొసీజర్ చేయాల్సిన అవసరం వచ్చింది. హార్ట్ స్ట్రోక్ వచ్చింది అమ్మకి. ప్లీజ్ నువ్వు కొంత డబ్బు సాయం చేస్తే నాకు చాలా హెల్ప్ చేసిన వాడివవుతావురా, ప్లీజ్. పరిసయ్యుడు సుంకరి ప్రార్థించినప్పుడు దేవుడు ఆ యొక్క సుంకరి మొరను విన్నాడు. ఎంతో తగ్గింపుతో అతను ప్రార్థన చేశాడు. కానీ నేను పరిసయ్యుడులాగా వాళ్ళు పర్ఫెక్ట్గా లేరు, వీళ్ళకిలాగా నేను లేను, వాళ్ళకిలాగా నేను లేను అని ఎంతో గర్వముతో ఉన్నాను. ఆ వాక్యభావము నాకు తెలిసి కూడా నేను దేవుణ్ణి గ్రహించలేకపోయాను. దేవా, ఇప్పటికైనా నా కన్నులు తెరుచుకునేలా చేసినందుకు నీకు వందనాలు తండ్రి. నీవే నాకు సహాయమును దయచేయి ప్రభువా. అబ్బా, ఎంతమందిని అడిగినా ఒక్క రూపాయి కూడా సాయం రాలేదు. ఇంకా రోషన్నే అడగడం మంచిదనిపిస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూస్తాను. నేను ఉన్న పరిస్థితి అలాంటిది. రోషన్ ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు, నా వంటి మూర్ఖుడైతే కాదు. హలో జోసెఫ్, నువ్వేం కంగారు పడకు, నేను ఇమీడియట్గా వస్తున్నాను. అమౌంట్ అంతా నేను పే చేస్తాను. పైగా నువ్వు అడ్మిట్ అయిన హాస్పిటల్ కూడా చాలా మంచిది. జోసెఫ్, మరేమీ కాదు, నువ్వేం కంగారు పడకు. దేవుడు మన జీవితంలో మార్పు కోసం కొన్ని పరిస్థితులను మనకి అనుమతిస్తాడు, అంతే. అవి మనకి ప్రమాదకరమైనవి అస్సలు కాదు. దేవుని ఉద్దేశాలు మన పట్ల ఎప్పుడు మేలుకరమైనవే కానీ కీడు కలిగించేవి అస్సలు కాదు. అవును ప్రభువా, నేను గ్రహించేలా చేసినందులకై నీకు వందనములు. కానీ నేను ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను రోషన్. నువ్వు చెప్పినప్పుడు కూడా ఏది కనీసం అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నించలేదు. అందుకే దేవుడి చేత ఈ దెబ్బ, ఈ శిక్ష వేయించుకున్నాను. శిక్ష పడితే తప్ప, పరిస్థితుల పరిణామం ఇంత దాకా వస్తే తప్ప నా బుర్ర గ్రహించుకోదు అని దేవుడికి ముందుగా అర్థమయ్యి ఈ పరిస్థితి వరకు నన్ను నడిపించాడు. ఏదేమైనా ఆయన ఏది చేసినా మేలుకరమైనదేనని గ్రహించాను. నేను సున్నం కొట్టిన సమాధి వలె ఉన్నానని, పాత్రను వెలుపట మాత్రమే శుభ్రము చేసి లోపట శుభ్రము చేయని వాడిగా ఉన్నానని గ్రహించుకున్నాను. కనికరము, ప్రేమ, క్షమాపణ ఇవన్నీ కూడా బలి అర్పించుట కంటే ఎంతో శ్రేష్టమైనవని నేను గ్రహించుకున్నాను. Thank you, thank you so much Roshan. ఒక సేవకుడు ఉండి నీలో ఎంతో తగ్గింపు తత్వాన్ని నేను చూసినప్పటికి కూడా నేను సేవకుడుగా మారి ఎంతో మందిని నా మాటలతో, నా అహంకారంతో, నా గర్వముతో దేవుడి పట్ల నేను ఒక్కడిని తప్ప ఇంకెవ్వరూ భక్తి చేయడం లేదు అన్న యొక్క స్టూపిడ్ భావనతో ఎంతో ర్యాష్గా ప్రవర్తించాను. అందరూ దేవుని బిడ్డలే, అందరిపైన ప్రేమ చూపించాలన్న వాస్తవాన్ని మర్చిపోయాను. It's okay Joseph, దేవుడికి మనం పొందే మారు మనస్సు కన్నా మరింత విలువైనది మరేదీ లేదు.
ఓకే జోసెఫ్, ఇక్కడ అమ్మ కండిషన్ కూడా అంతా బాగానే ఉందని వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా. మరి నేను ఈవినింగ్ సర్వీస్ అటెండ్ అవ్వాల్సి ఉంది. ఈరోజు నేను చర్చ్లో ఏ మెసేజ్ చెప్పాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. దేవుడు నాకు ప్రాక్టికల్ లెసన్ బాగా టీచ్ చేశాడు. అవును రోషన్, దేవుడు నాకు కూడా అర్థమయ్యేలాగా, నేను గ్రహించుకునేంతలాగా ఎంతో చక్కగా ప్రాక్టికల్గా నాకు చూపించాడు అన్నిటినీ కూడా. నేను కూడా మందిరానికి వస్తాను Roshan. Praise the Lord, hallelujah. ఈరోజు దేవుడు నాకు చాలా పాఠాలని నేర్పించాడు. మనం పరిపూర్ణముగా ఉన్నప్పుడే దేవుని మందిరానికి ఆహ్వానింపదగిన వారమా? మనలో పరిపూర్ణత లేనప్పుడు మరి కొన్నిసార్లు మనం ఆదివారం మందిరానికి మిస్ అవుతూ ఉంటాము. అంటే ఫర్ సపోజ్ కుటుంబంలో కేవలం ఇద్దరు మాత్రమే ఇంట్లో ఉన్నారు. అప్పుడు ఒకరికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అది ఆదివారము రోజున. మీరు వారిని విడిచి మందిరానికి వెళ్లాల్సిందేనా? ఇలాంటప్పుడు యేసు మనకి ఏమి బోధిస్తున్నాడు? ఆదివారము మందిరానికి వెళ్ళడము ఎంతో ప్రాముఖ్యమైనది. దేవుని మాట మనల్ని వారమంతా గైడ్ చేస్తుంది. వాక్యము లేకపోతే మనం ఒక అడుగు కూడా ముందుకు వేయలేము కదా. మత్తయి సువార్త 12వ అధ్యాయం 1 నుంచి 8 వచనాల్లో ఏముందో మనం చూసినట్లయితే, ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి. పరిసయ్యులది చూసి, ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన వారితో ఇట్లనెను, తామును తమతో కూడా నున్నవారును ఆకలిగొని ఉండగా దావీదు చేసిన దాని గూర్చి మీరు చదువలేదా? అతడు దేవుని మందిరంలో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని సముఖపు రొట్టెలు తినెను. మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదువలేదా? దేవాలయము కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను. మరియు కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను అని వాక్యభావము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు. ఈ వాక్యభావం మనకేం బోధిస్తుందంటే, దేవుని నియమములను కన్నా దేవుణ్ణి అనుసరించడం, ఆయన ప్రణాళికల ద్వారా నడిపించబడడం అనేది ఎంతో ప్రాముఖ్యమైనదని మనకి దేవుడు తెలియజేస్తున్నాడు. అంటే దేవాలయము కంటే గొప్పవాడిక్కడనున్నాడు అంటే ఆయన వాక్యమును, ఆయన ప్రణాళికను మనం కొన్నిసార్లు నియమములను మించి పాటించవలసిన వారమై ఉన్నాము. అలాగే 10 నుంచి 13 వచనాలు మనం చూసినట్లయితే, విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి. అందుకు ఆయన, మీలో ఏ మనుష్యునికైనను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన ఎడల దాన్ని పట్టుకుని పైకి తీయడా? గొర్రె కంటే మనుష్యుడు ఎంతో శ్రేష్ఠుడు, కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుష్యునితో, నీవు చేయి చాపుమనెను. వాడు చేయి చాపగా రెండవ దాని వలె అది బాగుపడెను.
అలాగే లూకా సువార్త 6:9లో ఆయన ఇలాగ చెప్పారు, అప్పుడు యేసు విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని మిమ్మును అడుగుచున్నానని వారితో చెప్పి. అలాగే మార్కు 2:27లో మనం చూసినట్లయితే, విశ్రాంతి దినము మనుష్యుల కొరకే నియమింపబడెను కానీ మనుష్యులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు అని ప్రభువు చెప్పి ఉన్నారు. ఇక్కడ కేవలం విశ్రాంతి దినము అనే కాదు, అలా చాలా పద్ధతులు కూడా మన జీవితంలో ఉంటాయి దేవునికి చేయవలసినవి. కానీ ఆ పద్ధతులు, ఆచారాలు, నియమముల కన్నా దేవుని మాట, దేవుని వాక్కు ఎంతో ప్రాముఖ్యమైనది. మనము కొన్నిసార్లు మన బలహీనతల వల్ల కొన్ని నియమములను పాటించలేకపోతున్నాము. అలాంటప్పుడు దేవుడు మనల్ని బహిష్కరించడు. ఆయన ప్రేమతో, కరుణతో మనము చేయలేని ఆ బలహీన పరిస్థితులన్నిటిలో మనల్ని బలముతో నింపి ఆయన మన ద్వారానే ఆ కార్యాలన్నిటినీ జరిగించగల సమర్థుడు. కాబట్టి మనం ఎంత బలహీనులుగా ఉన్నప్పటికీ ఆయన సన్నిధికి వచ్చి బలము దయచేయమని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అలాంటి వారిని చూసి మనం అసహించుకోకూడదు, వారిని ఖండించకూడదు. ప్రేమతోనే వారిని మార్చాలి, ప్రేమతోనే వారిని సరిచేయాలి. కొన్నిసార్లు కొన్ని అత్యవసర పరిస్థితులను బట్టి దేవుని నియమములను దేవుడు చెప్పినట్లుగా అనుసరించడం మానవులుగా మనకు సాధ్యము కాదు. అప్పుడు మనం అలాంటి వారికి చేయూతనందించి వారిని దేవునిలో వారి బలహీనతలు అధిగమించి దేవునికి ప్రాధాన్యత ఇచ్చే రీతిగా వారి కొరకు ప్రార్థించాలి. దేవుని మాటలతో వారిని బలపరిచి వారిని దేవునికి దగ్గర చేయాలి. కానీ మన మూర్ఖత్వంతో మనల్ని మించిన భక్తి వారిలో లేదని గర్వంతో విర్రవీగకూడదు. అవి కాదు దేవుడు మన నుండి కోరుకునేది. అలాగే కొన్నిసార్లు దేవుడు పెట్టిన నియమములను మించి దేవుడు మన జీవితంలో ప్రణాళికలు కూడా కలిగి ఉంటాడు. ఆయన పెట్టిన నియమముల కన్నా ఆయన వేసిన ప్రణాళికలో మనం వెళ్ళడం ఎంతో ముఖ్య భాగమవుతుంది. మనము పరిపూర్ణముగా ఉన్నప్పుడే కాదు, పరిపూర్ణతలో నడిపింపబడడానికి దేవుడి మందిరానికి వెళ్ళేవారముగా ఉంటున్నాము. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ లోకంలో ఎక్కడా కూడా perfect human beings, perfect churches ఉండవు. ఎందుకంటే మనమంతా ఇంపర్ఫెక్షన్లో ఉంటూ దేవుని ఆత్మ సహాయముతో ఎప్పటికప్పుడు ఒక్కొక్క విషయంలో పర్ఫెక్షన్ వైపుగా నడిపింపబడేవారము. కాబట్టి మనము కనుక అంతా పర్ఫెక్ట్గా ఉండి ఉంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో వచ్చి మన కొరకు ప్రాణాన్ని అర్పించవలసిన అవసరమే ఉండేది కాదు. చివరిగా మత్తయి సువార్త 23:23 వచనంలో చూసినట్లయితే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోంపులోను జీలకర్రలోను పదియో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. అంధులైన మార్గదర్శకులారా, దోమ లేకుండునట్లు వడియగట్టి వంటని మృంగువారు మీరే.
మనము దేవుని నియమములను, దేవుని పద్ధతులను, దేవుణ్ణి అనుసరిస్తూనే ఆయన యొక్క వాక్యమును, ఆయన యొక్క ప్రణాళికలను, ఇతరులపైన ప్రేమ చూపించడం, కనికరము, జాలి, దయ, కరుణ వీటన్నిటినీ కూడా అనుసరిస్తూ ఉండేవారముగా ఉండాలని ఆయన మనల్ని సిద్ధపరుస్తున్నాడు. అందరము అదే విధంగా సిద్ధపడదాము. ఆమేన్. హల్లెలూయా.